హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మరి యూనివర్స్ మీరున్న పరిస్థితికి మీకు ఏం గైడెన్స్ని ఇవ్వాలనుకుంటున్నారు? ఓకే, ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, నా వ్యూవర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? నా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. అంటే నాకు ఆల్రెడీ ఒక కార్డ్ కింద అయితే పడిపోయింది, నైన్ ఆఫ్ సోర్స్. ప్రజెంట్ మీరైతే చాలా అంటే చాలా ఎమోషన్ అవుతున్నారు. నైట్ అంతా కూడా ఓవర్ నైట్ ఒకే ఆలోచనలతో చాలా ఏమంటారు డిప్రెషన్లో ఉంటున్నారు. ఎక్కువగా ఆలోచించడము, నిద్ర అనేది పోకపోవడము, మీ హెల్త్ అనేది చాలా డిస్టర్బెన్స్ కూడా అయ్యింది. అవునా కదా? కామెంట్ చేయండి నాకు. ఓకే, ప్రజెంట్ అయితే మీరు చాలా బాధలో ఎమోషన్ అవుతున్నారట, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. ఇంకా మీరు దేని గురించి ఎక్కువ బాధపడుతున్నారో అదే విషయంలో మీరు విక్టరీని అయితే సాధించబోతున్నారండి. ఓకేనా? మీరేం వరి అవ్వకండి, మీకు ఒక మంచి హ్యాపీనెస్, ఒక మంచి సక్సెస్ అనేది, విక్టరీ అనేది చూడబోతున్నారు. ఓకేనా? అలాగే ఫైవ్ ఆఫ్ వాండ్స్, కొంతమంది వ్యక్తులు మీ పైన కొంచెం వాళ్ళ యొక్క ప్రౌడ్నెస్ని మీకు చూపించుకోవాలి, నా పవర్ ఏంటో నేను చూపించాలి అనే యొక్క ప్లాన్స్తో అయితే అసలు నేను అలా ఊరుకునే వ్యక్తిని కాదు అనే ఒక మనిషి మీ అంటే ఒక వ్యక్తిత్వం, మీ చుట్టుపక్కల ఉండే వ్యక్తిత్వం వాళ్ళు మీలో కొంచెం నెగిటివ్ని ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? కానీ మీరు ఇంత ముందుకు చాలా బాగుంటుండే, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్తో మీరు చాలా అంటే చాలా సతమతం అయిపోయి వాళ్ళ యొక్క నెగిటివ్లో ఉండిపోయి మీ యొక్క మైండ్ సెట్ అనేది సరిగ్గా పనిచేయని విధంగా స్ట్రక్ ఎనర్జీలో అయితే ఉండిపోయింది. ఓకేనా? మీరు వాటి నుంచి ఎలా బయటపడాలి, నా యొక్క గోల్కి అసలు నేను ఎలా ప్లాన్ చేయాలి, నాకు వీళ్ళంతా ఎందుకు అడ్డుపడుతున్నారు, నాకు ఎందుకు ఇలా నెగిటివ్ జరుగుతుంది, నేను ఎవరు కూడా హాని చేయలేదు అనే యొక్క మైండ్ సెట్తో మీరు చాలా బాధపడుతున్నారట. అవునా? మరి ఫైనల్గా నాకు ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీరు అనుకున్న విషయంలో మంచి విజయాన్ని అయితే చూస్తారు. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరు మీతో బాగుంటారో వాళ్ళతోనే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు నెగిటివ్, మీకు ఎవరైతే నచ్చరో ప్లస్ మీరంటే పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెం దూరంలో పెట్టేస్తే బెటర్ అని చెప్పేసి అంటున్నారు. ఓకేనా? ఈ వీడియో క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇచ్చేసి మన వీడియోని రెసిడెంట్ చేసి. Thank you so much.